Hello everyone, welcome back to my channel. మనకి Andhra Pradesh state skill development corporation ద్వారా 10th ITI డిగ్రీలో బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి మంచి వేకెన్సీస్ అయితే రిలీజ్ చేశారు. దీనికైతే ఎలాంటి పరీక్ష పెట్టట్లేదు, ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే తీసుకోవట్లేదు, జస్ట్ డైరెక్ట్గా జాబ్ అయితే ఇస్తున్నారండి. నార్మల్గా మీ యొక్క బయోడేటా ఏంటి అనేది తెలుసుకొని ఒక స్మాల్ ఇంటర్వ్యూ చేసి డైరెక్ట్గా జాబ్లోకి అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే 10th ITI అలాగే బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై అనేది చేసుకోండి. సో మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే మనకి మంచి శాలరీతో పాటు అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా అప్లై అనేది చేసుకోండి. వీటి యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తా, సో చివరి వరకు అయితే చూడండి. అండ్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అని చేయండి. అండ్ మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది ఈ ఇంటర్వ్యూ డేట్స్ అన్నీ తెలుసుకొని మీరు వెళ్తే. అండ్ ఆల్సో మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్గా మీరు జాయిన్ అయిపోండి. అందులో మంచి మంచి జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి అయితే మనకి ఇక్కడైతే చూడండి, Andhra Pradesh state skill development corporation ఉంది కదా. సో ఈ స్టేట్ స్కిల్ కార్పొరేషన్ ద్వారా ఏంటంటే మనకి మంచి ట్రైనింగ్ ఇస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తారు. సో అది అయితే దీనికి ఓన్లీ ఆంధ్ర వాళ్ళే అప్లై చేసుకోవాలని డౌట్ అయితే ఉంటుంది. కాదండి, మనకి తెలంగాణ వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా సరే అప్లై అయినా చేసుకోవచ్చు. సో అది అయితే మనకి ఇక్కడ చూడండి, job role, qualification, passed out, gender, age and number of vacancies, salary, training period and job location అని అయితే ఇచ్చారు. సో ఇది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రొడక్షన్ హెల్పర్ అని ఇచ్చారు. 10th pass or fail, మీరు ప్రొడక్షన్ హెల్పర్స్ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు, మనకి మేల్ క్యాండిడేట్స్ అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ 2002 నుంచి 2020 వరకు, అంటే ఈ 10 ఇయర్స్లో, అదే సారీ ఈ 20 ఇయర్స్లో ఎవరు పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఈ 20 ఇయర్స్లో ఉంటారు కదా. 2000 నుంచి 2020 మధ్యలో, అంటే ఈ 20 ఇయర్స్లో 10th pass అయినా ఫెయిల్ అయినా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏంటంటే 18 నుంచి 42 సంవత్సరాల వరకు అండి. సో ఎవరైనా అప్లై అనేది చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్ 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 12,500 శాలరీ అనేది స్టార్టింగ్ ఉంటుంది. బట్ ఎవ్రీ 6 మంత్స్కి, ఎవ్రీ ఇయర్కి కూడా మనకి బోనసెస్ అనేది every month increment, every year కూడా ఇంక్రిమెంట్ అనేది చేస్తూ ఉంటారు మనకి శాలరీ అనేది. సో 15 డేస్ ట్రైనింగ్ అనేది ఇస్తారు. అనకాపల్లి డిస్టిక్లో అయితే మనకి పారవాడ అనకాపల్లి డిస్టిక్లో అయితే జాబ్ అనేది ఉంటుంది. సో ఇది వీళ్ళ యొక్క అప్డేటెడ్గా ఏంటంటే resume, passport size photos and education certificates అన్నీ కూడా జెరాక్స్లు అయితే ఉండాలి. సో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ యలమంచిలి అనకాపల్లి ఉంది కదా, సో ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ యలమంచిలిలో అయితే మీకు ఇంటర్వ్యూ అనేది చేస్తారు. సో ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి జస్ట్ మీరు నార్మల్గా మీ బయోడేటాని ఇస్తే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే ఖచ్చితంగా జాబ్ అనేది ఉంటుంది. ఇది 10th class మీద జాబ్ గురించి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఐటీఐ కెమిస్ట్రీ, బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళు చేసిన వాళ్ళకి ఇప్పుడైతే చెప్తాను. సో ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడంటే 27వ తారీఖున ఇంటర్వ్యూ డేటు, 26న అయితే మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో అది రిజిస్ట్రేషన్ లింక్ ఇది. అయితే ఈ క్యూఆర్ కోడ్ని కూడా ఉపయోగించవచ్చు. బట్ వీటికంటే మీరు ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని డీటెయిల్స్ అడిగి అప్లై చేసుకుంటే బెటర్. నేను చెప్పే సజెషన్ అనేది ఒకసారి చేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ చేయడం కంటే వీళ్ళకి కాల్ చేసి డైరెక్ట్గా వీళ్ళు మీకు అన్ని గైడ్ అనేది చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఎవ్రీథింగ్ కూడా చెప్తారు. కాబట్టి ఒకసారి దానికి ఫోన్ అయితే చేయండి. సో ఇప్పుడు నెక్స్ట్ జాబ్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ ఏంటంటే చూడండి, జాబ్ రోల్ ఇచ్చారు, క్వాలిఫికేషన్ ఇచ్చారు, and also passed year, gender, age and also vacancies, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, శాలరీ ఎంత ఉంటుంది, మనకి ట్రైనింగ్ పీరియడ్ ఎన్నాళ్ళు, జాబ్ లొకేషన్ ఎక్కడని కూడా ఇచ్చారు. సో ఎవరైతే జూనియర్ కెమిస్ట్రీ అంటే బీఎస్సీ కెమిస్ట్రీ ఎవరైతే చేస్తారో ఆ బీఎస్సీ కెమిస్ట్రీలో మేల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో ఆ మేల్ క్యాండిడేట్స్ 18 to 26 years ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అయితే జాయిన్ అయితే అవ్వచ్చు. సో ఇది 2021 2024 మధ్యలో ఎవరైతే పాస్డ్ అవుట్ అయితే ఉంటారో సో వాళ్ళైతే అప్లై అనేది చేసుకోండి. అయితే మనకి ఇక్కడ 30 వేకెన్సీస్ అయితే ఉన్నాయి జూనియర్ కెమిస్ట్రీ వాళ్ళకి. మనకి ఇక్కడ చూడండి, శాలరీ పర్ యానం అని ఇచ్చారు, 2.76 LP అని ఇచ్చారు. అంటే 30K bonus అనేది ఉంటుంది. అంటే మనకి పర్ మంత్ 30K salary ఇస్తూ విత్ బోనస్ కూడా ఇస్తారు. మనకి ట్రైనింగ్ పీరియడ్ అంటే ఆన్ జాబ్ ట్రైనింగ్. సో ఏంటంటే నార్మల్గా డైరెక్ట్ జాబ్లో జాయిన్ అయిపోవడమే, ట్రైనింగ్ అంతా ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఉంటుంది అనేది చెప్తున్నారు. జాబ్ లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ అది. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే క్యూఏ క్యూసీ ఉంది కదా, సో ఈ క్యూఏ క్యూసీ డిపార్ట్మెంట్ ట్రైనింగ్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఎంఎస్సి కెమిస్ట్రీ ఉంటారు కదా, ఎంఎస్సి కెమిస్ట్రీ ఎవరైతే చేస్తారో మేల్ క్యాండిడేట్స్కి 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అయితే మనకి ఏంటంటే 30K plus bonus అనేది ఉంటుంది. Per annum 2.8 LPA salary అనేది వీళ్ళైతే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఆ 1 మంత్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ క్యూఏ క్యూసీ డిపార్ట్మెంట్ ట్రైనీస్కి ఎంఎస్సి కెమిస్ట్రీ ఎవరైతే చేస్తారో వాళ్ళకి 1 మంత్ ట్రైనింగ్ అనేది ఇస్తారు ఖచ్చితంగా. సో అది Hyderabad job location. And next one వచ్చేసరికి ఏంటంటే జూనియర్ ఆఫీసర్స్ ఉంటారు కదా, జూనియర్ ఆఫీసర్స్కి ఐటీఐ ఫిట్టర్ ఎవరైతే చేస్తారో ఈ ఐటీఐ ఫిట్టర్ చేసిన వాళ్ళకి మేల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి 18 నుంచి 25 ఇయర్స్, ఈ 26 ఇయర్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అనేది ఈ 20 వేకెన్సీస్కి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. సో 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీళ్ళకి 2.2 LPA ఉంటుంది, 25K bonus కూడా ఉంటుంది. సో ఆన్ జాబ్ ట్రైనింగ్, వీళ్ళకైతే ట్రైనింగ్ అంత ఏముండదు, జాబ్లో జాయిన్ అయిపోవడమే, అప్పుడు అన్నీ నేర్పిస్తారు. సో మనకి హైదరాబాద్లో అయితే జాబ్ లొకేషన్ అనేది ఉంటుంది. అయితే మనకి benefits PF, ESI, subscribed canteen and bus అయితే ఇచ్చారు. చూడండి ఇక్కడ PF అంటే పర్సనల్ ఫండ్ అంటారు కదా, సో అదొకటి. ESI అంటే హెల్త్, మెడికల్ పరంగా మనకి ఏ హాస్పిటల్లో అయినా సరే ఫ్రీ మనకి ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. అండ్ సబ్సిడీస్ క్యాంటీన్ అంటే మనకి క్యాంటీన్లో ఫుడ్ అనేది ఫ్రీగా ఉంటుంది, కంపెనీ యొక్క food. And next bus. So మనకి కంపెనీకి మనం ఉండే లొకేషన్కి సమ్ డిస్టెన్స్ అనేది ఉంటుంది ప్రతి దగ్గర కూడాను. సో మనం ఉండే దగ్గర నుంచి కంపెనీ అనేది బస్సు అనేది వేస్తారు కాబట్టి సో బస్సు కూడా ఫ్రీ ట్రావెల్. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే ఇంటర్వ్యూ అనేది 28వ తారీఖు 8వ నెల 2024న అయితే ఇంటర్వ్యూ డేట్ అయితే ఉంటుంది. మనకి దీనికి ఇంటర్వ్యూ చేసుకునే ముందుకి మనం ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఈ రిజిస్ట్రేషన్ 27వ తారీఖున అయితే ఇచ్చారు. సో 27వ తారీఖు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని 28న అయితే జాబ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అండ్ మనకి ఉండాల్సిన డాక్యుమెంట్ రిక్వైర్డ్స్ ఏంటంటే అప్డేటెడ్ రెజ్యూమ్ ఒకటి, passport size photos and educational certificates and Aadhaar card, bank account, ఇవన్నీ కూడా జిరాక్స్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఆల్సో ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరైతే. సో అది అప్డేటెడ్ రెజ్యూము, సారీ అప్డేటెడ్ అంటే రీసెంట్గా మీరు రెజ్యూమ్ అనేది మంచిగా చేసుకోండి. ఆ రెజ్యూమ్ ఒకటి ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రీసెంట్గా తీసుకున్న ఫొటోసే ఉండాలి. అండ్ ఎడ్యుకేషన్ మీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవన్నీ జిరాక్స్ సెట్ ఒకటి అండ్ ఆల్సో ఒరిజినల్స్ కూడా ఉండాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి ఎలాంటి ఫీజు అయితే లేదు, ఫ్రీగానే రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే దీనికి ఎగ్జామ్ కూడా లేదు కాబట్టి ఫ్రీగా ట్రైనింగ్ అంటే వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి జస్ట్ ఇంటర్వ్యూ చేసి జాబ్లో అయితే చేర్పించుకుంటారు. సో అది మనకి ఎక్కడ జాబు, అదే మనకి ఇది ఎప్పుడు ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని చాలామంది డౌట్ అనేది ఉండొచ్చు. సో ఇక్కడ చూడండి, ఫర్ ఇది వేణు వచ్చేసరికి ఏంటంటే PSC KVSC govt degree college Nandyal district అని ఇచ్చారు. సో అది and for details contact numbers ఇచ్చారు. వీళ్ళ యొక్క అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఈ జాబ్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, సో ఈ జాబ్ గురించి ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ మీకు కావాలన్నా సరే వీళ్ళ యొక్క 3 కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. సో ఈ నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి అడగొచ్చు, జాబ్ ఎలా ఉంటుంది, డీటెయిల్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు కంప్లీట్గా అడిగితే వాళ్ళు కంప్లీట్ ప్రాసెస్ అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. లేదు అంటే మీరు ఈ రిజిస్ట్రేషన్ లింక్ని యూస్ చేసి లేదా ఈ QR కోడ్ని యూస్ చేసి మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఆఫ్టర్ మీరు వాళ్ళతో కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. ఇవైతే ఓన్లీ ఎవరైతే BSc chemistry, MSc chemistry, ITI చేస్తారో వాళ్ళకి ఇవి యూజ్ అవుతుంది. సో ఇంతకుముందు 10th class ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆ పోస్టులు. సో ఇది అండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, అందులో కూడా జాయిన్ అయిపోండి. Thanks for the watching this video.